నమస్కారం అండి. నేను డెబ్బై తొమ్మిదో వార్డు వైసీపీ సీనియర్ నాయకులు సుందర పప్పారావు మరియు Lankelapalem ex M P T C member, Y C P incharge, కన్వీనర్లు, వార్డు యూత్ ప్రెసిడెంటు, పెద్దలు సీనియర్ నాయకులు శంకర్రావు గారు, ఎక్స్ సర్పంచ్ కాశీరావు గారు, అందరి సమక్షంలో నిన్న స్థానిక కార్పొరేటర్ గారు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దానికి మాకైతే ఏది వంతం లేదు. అది ఒకటే మాట్లాడిపోయి ఒకటి మాట్లాడుతున్నారు. మేము రైల్వే అండర్ బ్రిడ్జి సన్మాన సభ అన్నాం కానీ శంకుస్థాపన సభ అనలేదు. గౌరవ పార్లమెంట్ సభ్యురాలు బీసెట్టి సత్యవతి గారు లంకెలపాలెం ప్రజల అభిష్టం మేరకు నాలుగున్నర సంవత్సరాలుగా మేమంతా పోరాటం చేసి తీసుకొచ్చినటువంటి అండర్ పాస్ బ్రిడ్జిని మేము వాళ్ళని సన్మానించుకోవాలన్న సదుద్దేశంతో పిలుచుకున్న కార్యక్రమం నిన్న. ఆయన ఈ ఊరినేదో ఉద్ధరించేసినట్టు మాట్లాడుతున్నాడు. కానీ మనకి ఇప్పుడు వరకు కూడా ఈ విలేజ్లో ఆ సంస్కారం లేదు. ఎవరు ఎమ్మెల్యే అయినా సరే ఆదరించి అభిమానించి ఊరు డెవలప్మెంట్ గురించి పోరాటం చేస్తున్నాం. మరి పెద్దలు ప్రజలందరూ కలిసి ఆయన ఒక పదవి కార్పొరేటర్గా ఎన్నుకున్నారు. ఆయన విశ్వసనీయతకి వదిలేస్తున్నాం. అది కూడా ప్రజలు ఏ విధంగా నీకు ఏ విశ్వసనీయతతో ఇచ్చారో నీ అంతరాత్మకు తెలుసది. అది కాపాడుకుంటే బాగుంటుంది అలాగని మేము అనుకుంటున్నాం. మేమేమో అన్ని కోట్లు తెచ్చాం, ఇన్ని కోట్లు తెచ్చామంటే మీ గౌరవ శాసనసభ్యులు ఎక్స్ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు ఐదు టర్ములు ఎమ్మెల్యేగా చేసి ఉన్నారు. మరి ఐదు టర్ముల్లో ఎన్ని కోట్లు తెచ్చారు? నువ్వు అంటున్నావు కదా నాలుగు నెలలు పదకొండు నెలల్లో మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అన్నంరెడ్డి అదీప్ రాజు గారు ఎన్ని కోట్లు ఇచ్చారు, ఇంటింటికి ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు. నీకు ఫైనల్ గా ఈ ఇటువంటిది మానుకొని నువ్వు చెప్తున్నావు, సినిమా డైలాగులు కొడుతున్నావు, ఛాలెంజ్లు చేస్తున్నావు. ఇప్పటికి ప్రజలు బుద్ధి తెచ్చుకున్నారు.
నీకు ఒక యుద్ధానికి వెళ్ళాలనుకుంటే ఒక కత్తో కర్రతోటో స్టార్ట్ అవ్వాలా. నీకు రెండు మొండు చేతులతో అధికారం ఇచ్చారు. నువ్వు కౌన్సిల్లో వెళ్ళి రెండు చేతులు దులుపుకోవడం తప్ప నీ మాట అక్కడ ఏం ఉండదు. వైసీపీ గవర్నమెంట్ అంటే ఏంటి? మా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అంటే మా మేయర్ గారు మున్సిపల్ మేయర్గా ఉన్నారు, జీవీఎంసీ మేయర్గా ఉన్నారు, ఇన్ఛార్జ్ ఉన్నాడు ఇక్కడ మహాలక్ష్మి నాయుడు గారు. మా పెద్దలు ఇన్ఛార్జ్ గారు ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అదే మేయర్ గారు రిలీజ్ చేయడం జరుగుతుంది. నువ్వు స్పెసిఫిక్గా చెప్పు, వ్యక్తిగతంగా రాజకీయంగా మాకు ఎటువంటి నీ మీద అభియోగాలు లేవు. ఒకటే ఒకటి, నువ్వు అన్నంరెడ్డి అదీప్ రాజు గారిని ఎక్స్ఎంపీటీ సుందరపాపారావు ఇంటి ముందు రోడ్డు వేసేవాళ్ళు కానీ స్పెసిఫిక్ గా ప్రజలకు తెలియదు ఇది. నువ్వు చెప్తున్నావు. నాలుగున్నర ఏళ్ళు మా ఎమ్మెల్యే గారితో మేయర్ గారితో మేము పోరాటం చేసి మేము రోడ్డు తెచ్చుకొని మేము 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 చెప్పుకొని మేము సాధించుకున్నాం. నువ్వు కౌన్సిల్లో నువ్వేం చేస్తున్నావు ప్రజలందరికీ తెలుసు. నువ్వు చేతులు దులుపుకోవడం తప్ప ఒక్క రోడ్డు కూడా నువ్వు మంజూరు చేసిన దాఖలాలు లేవు. ఇంకా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి. ఏది ఎలక్షన్ ముందు ఏముందంటే ఒక్క రోడ్డు కార్పొరేటర్ తెచ్చారు అలాగా నిరూపించు, నిరూపిస్తే నువ్వు చెప్పిన దానికి మేము చెప్తున్నాం. ఇటువంటి సంస్కృతి ఇన్ ఫ్యూచర్లోనైనా సరే మానుకొని మరి ప్రజలు ఏదో గౌరవించి నీకు అధికారం ఇచ్చారు కాబట్టి మూడేళ్ళు అయిపోయింది, రెండేళ్ళు కూడా ఈ మూడేళ్ళు ఎలాగైతే గడిపావో నీ ఉందాతనంగా ఈ రెండేళ్ళు కూడా గడిపి ప్రజల మన్నలు పొందవలసిందిగా కోరుకుంటూ, మరి ప్రజలు ఇప్పటికే చూస్తున్నారు ఊర్లో అభివృద్ధి కార్యక్రమంలో స్థానిక కార్పొరేటరు గుడి విషయంలో కానీ ఏ విషయంలోనైనా సరే మరి ఎంత స్పాట్స్ పే ఉందో మీ నాయకులకి తెలుసు, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి తెలుసు, అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి తెలుసు. ఇటువంటి ధోరణి ఇటు పైనుంచి అయినా సరే మన్నించి మానుకొని ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి రాబోయే ఎలక్షన్లో అవన్నీ డైరెక్ట్ ఫేస్ చేద్దాం. దానికి మేము ఎప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు మేము కూడా మా వైసీపీ క్యాడర్ అంతా కూడా సిద్ధంగా ఉన్నది. అలాగని ప్రజలకు మరొకసారి ఈయన తాలూకా వ్యవహార శైలిని అదుపులో పెట్టుకొని నడవలసిందిగా కోరుకుంటూ ప్రజలందరికీ కూడా ఇది వాట్సాప్ ద్వారా సోషల్ మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. మా అందరిది ఒకటే మాట, ఒకటే పార్టీ ఏం చెప్తే అది తూచా తప్పకుండా. లంకెలపాలెం వరకు డెవలప్మెంట్ విషయంలో ఎప్పుడు కూడా మేము వెనకం చెయ్యం. మేము ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే మా వంతు మా ప్రయత్నం చేస్తాం. నువ్వు క్లియర్ కట్ గా చెప్తున్నావే, రింగ్ రోడ్ వేసేవాళ్ళు కానీ శ్మశాన వాటికలకు రెండు కోట్లు సంపా చేసేవాళ్ళు కానీ ఆ రెండు కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? జీవీఎంసీ మేయర్ నుంచి వచ్చాయా? మా ఇన్ఛార్జ్ చెప్తే వచ్చిందా? మా ఎమ్మెల్యే గారు చెప్తే వచ్చిందా? నువ్వు చెప్తే వచ్చిందా? నీకు ఫైనల్ గా ఒకటే చెప్తున్నాను, నీకు చేతనైతే ప్రజల సాక్ష్యంలో మా ఎమ్మెల్యే గారిని తీసుకొస్తాం. మీ మీ స్థానిక ఎక్స్ ఎమ్మెల్యే గారిని తీసుకురండి, డెబ్యూట్లో కూర్చుందాం. ఐదేళ్ళు ఐదు టర్ములు ఉండి నువ్వేం చేసావో, ఐదు సంవత్సరాల నుండి మేమేం చేసాం తేల్చుకోవడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ పత్రికాముఖంగా సోషల్ మీడియా ప్రకారంగా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.